Hey guys, welcome to our channel. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కోట్లాది రూపాయల బడ్జెట్తో థియేటర్లో రిలీజ్ అయిన ఆ కొత్త సినిమా రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే హై క్వాలిటీలో iBommaలోకి ఎలా వస్తుంది? అది ఎవరో ఒక సాధారణ వ్యక్తి చేసే పని కాదు. అది అంతర్జాతీయంగా నడిచే ఒక secret operation. The brain behind the network. Telugu ఇండస్ట్రీని ఏళ్ల తరబడి పట్టి పీడించిన ఈ పైరసీ సామ్రాజ్యం వెనుక ఉన్న ఆ సూత్రధారి ఎవరు? పోలీసులు ఎంత వెతికినా వారికి దొరికినవి ఏంటి? కేవలం విదేశీ ఐపీ అడ్రస్లు. సర్వర్లు ఎక్కడా? కరీబియన్ దీవుల్లో. లాగిన్లు ఎక్కడి నుంచి? యూరప్ నుంచి. ట్రేస్ చేయడానికి అస్సలు వీలు లేకుండా పకడ్బందీగా ఈ ఆపరేషన్ను నడిపించిన ఆ వ్యక్తి పేరు రవి. పోలీస్ రికార్డ్స్లో వచ్చిన పేరు. అతను ఇండియాలో లేడు. దూరంగా ఉండి మన కోట్ల రూపాయల కలల్ని దోచుకుంటున్నాడు. కానీ ఎంత పర్ఫెక్ట్ క్రిమినల్ అయినా ఎక్కడో ఒకచోట తప్పిదం చేయక తప్పదు. వైఫ్ ఫ్యాక్టర్, మలుపు తిప్పిన అనుమానం. రవి డిజిటల్గా పటిష్టమైన గోడను కట్టినా ఆఫ్లైన్లో అతను చేసిన చిన్న పొరపాటు పోలీసులకు పెద్ద లీడ్ ఇచ్చింది. దర్యాప్తులో పోలీసులకు ఒక విషయం అర్థమైంది. రవి లాగిన్లు, అప్డేట్లు అన్నీ పక్కా ప్లాన్తో జరిగినా
సేవ్ మనదిలే మనది.
కొన్ని అకౌంట్ యాక్సెస్లు మాత్రం భారతదేశ టైం జోన్కి అనుగుణంగా ఉన్నాయి. అంతేకాదు, అతని లావాదేవీలకు సంబంధించిన ఒక ముఖ్యమైన మొబైల్ నంబర్ అతని పేరు మీద కాకుండా అతనికి చాలా దగ్గరైన ఒక మహిళ పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. ఆ మహిళే రవి భార్య. రవి తన పైరసీ ఆపరేషన్స్ మేనేజ్మెంట్ కోసం, ముఖ్యంగా భారత్లో లావాదేవీల కోసం ఆమె సహాయం తీసుకుని ఉండవచ్చని పోలీసులకు అనుమానం వచ్చింది. ఈ అనుమానమే సోషల్ మీడియాలో పెద్ద తుఫాన్ను సృష్టించింది. అతన్ని పట్టించింది అతని భార్యేనా అనే చర్చ నడిచింది. అయితే ఇది అధికారికంగా నిర్ధారించబడలేదు. కేవలం విచారణలో అనుమానం మాత్రమే. The end game, ఎయిర్పోర్ట్లో అరెస్ట్. ఎంత దాగినా డిజిటల్ దెయ్యం చివరకు దొరికిపోయింది. ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ రావాలని రవి తీసుకున్న ఆ నిర్ణయం అతని కథకు క్లైమాక్స్ అయింది. Rajiv Gandhi International Airport. Ravi immigration counter దాటి బయటకు రాగానే సైబరాబాద్ టాస్క్ ఫోర్స్ అతన్ని చుట్టుముట్టింది. ఎలాంటి ఛాన్స్ ఇవ్వకుండా అతని మొబైల్, ల్యాప్టాప్, సర్వర్ యాక్సెస్ అన్నీ సీజ్ చేశారు. కోట్లు నష్టపోయిన పరిశ్రమకు ఊరటనిస్తూ ఒక పైరసీ నెట్వర్క్ కథ అక్కడ ముగిసింది. ముగింపు వాయిస్. ఫ్రెండ్స్, ఈ అరెస్టు ఒక విషయం స్పష్టం చేసింది. మీరు ఎంత పెద్ద క్రిమినల్ అయినా, టెక్నాలజీ ఎంత అడ్వాన్స్డ్ అయినా మీరు తప్పించుకోలేరు. సినిమా ఇండస్ట్రీ కష్టం మనది. మనం కూడా న్యాయంగా సినిమాలు చూద్దాం, క్రియేటర్ల కష్టాన్ని గౌరవిద్దాం. మీరు ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. See you next time.